అందరికీ నమస్కారం. మాడిపండుతో పానకము, మామిడిపండు పానకంలోకి పూరి అయితే చేశాను. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు అయితే చేసుకోండి. ఇలా మాడిపండు దొరికేటప్పుడే చాలా బాగుంది ఇలా మాడిపండుతో పానకం పూరి. అలాగే మా ఛానల్ నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు పూరి పిండి కలుపుకున్నాము. చపాతీ పిండి తీసుకొని ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండి తడుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నూనె వేసి మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టేసి నానబెట్టుకున్నాం కొద్దిసేపు పక్కకు. మనం అంతలోపల మామిడిపండు పానకం అయితే చేసుకున్నాం. మామిడిపండు పానకం చేసుకోవడం కోసం మామిడిపండుకు పైన తొక్క తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఇందులోకి రెండు స్పూన్ల చక్కెర వేసుకుంటున్నాను. ఈ పండు చాలా తీపిగా ఉంది కాబట్టి చక్కెర చాలా తక్కువ వేసుకున్నాను. అలాగే ఒక చిన్న గ్లాస్ నిండా పాలు పోసి ఇలా మెత్తగా పట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఏరే గిన్నెలోకి అయితే తీసుకున్నాము. మామిడిపండు పానకం అయితే రెడీ. ఇలా ఉండాలి చిక్కగా, మరీ నీళ్ళగా అంటే తినడానికి రాదు కదా మనకి. ఇప్పుడు నానబెట్టిన గోధుమ పిండి తీసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసి ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకున్నాము. మామిడిపండు పా పానకం పట్టేటప్పుడు చక్కెర అనేది పండు తీపి ఉండేది లేనిది చూసుకొని చక్కెర చూసి చేసుకోవాలి. ఇప్పుడు పూరీలు దిక్కుకున్నాము ఇలాగా. ఇలా పూరీలు అన్నీ దిక్కుకున్న తర్వాత నేను ముందే నూనె అయితే వేడి పెట్టాను. బాగా నూనె వేడైన తర్వాత పూరీలు వేసుకొని కాల్చుకోవాలి. ఇలా చాలా తొందరగా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది మామిడిపండు పానకము పూరీను. ఇలా పూరీలన్నీ కాల్చి తీసుకున్నాము. ఇప్పుడు మామిడిపళ్ళు దొరికేటప్పుడే ఇలా ఒకసారి చేసి చూడండి, బాగుంటుంది పూరీను మామిడిపండు పానకము. ఇప్పుడు మనకు పూరి మామిడిపండు పానకం అయితే రెడీ. ఇలా ఒకసారి చేసినారంటే మీరు మళ్ళీ మామిడిపళ్ళు వచ్చినప్పుడల్లా చేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఈ పూరి మామిడిపండు పానకం మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.